హాయ్ అండి, నేను మీ ప్రియాని. ఈరోజు మీకు పసుపు గురించి, పసుపు మొక్క గురించి చెప్తున్నా. నేను బయటకు వెళ్ళినప్పుడు ఇలా పసుపు కొమ్మలు తెచ్చాను పసుపు పట్టియటానికి. ఇవి వాటర్లో ఉంచితే 2 డేస్కి ఇలా లైట్గా మొలకలు వచ్చాయి. వీటిని వేస్ట్ చేయకుండా ఇలా ఒక కుండీలో మొలకలు పైకుండేలాగా ఇలా సెట్ చేసుకోవాలి. మనం ఎన్ని సెట్ చేసినా ఒక్క మొక్క వచ్చింది అంటే మనం పసుపుని ఈజీగా పండించుకోవచ్చు. దీన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. దీన్ని పెంచాలి అంటే చాలా ఈజీ అండి. మనకి ఎక్కువ ప్లేస్ అవసరం లేదు. ఒక్క కుండీలైనా పసుపుని పెంచుకోవచ్చు. ఇలా నాటిన తర్వాత మట్టి వేసి లైట్గా కవర్ చేసుకుని 2 డేస్కి ఒక్కసారి వాటర్ని చిలకరించుకోవాలి. పక్కనే ఉన్న మనీ ప్లాంట్ని మీకు చూపిస్తున్నా చూడండి. ఉదయాన్నే లేచి 2 మొక్కలైనా ఇలా గ్రీన్ ధనాన్ని చూస్తే కళ్ళకి చాలా మంచిది. వారం తరువాత మనం నాటిన ఈ పసుపు మొక్కలు చూడండి చక్కగా వచ్చేసాయి. ఈసారి మీరు అల్లాన్ని కానీ పసుపుని కానీ ఇలా నాటండి, చక్కగా పెరుగుతాయి.